Prime nine ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను మీ శివ వడ్లమూడిని. నేను ఇప్పుడు డాలస్లో ఉన్నాను. మంచి చల్లగా కూడా ఉంది, చిరాగ్గా కూడా ఉంది. That's not normal usual weather in in Dallas. March తొమ్మిదో తారీఖు అయినా కూడా చల్లగా వచ్చింది. That's a different story. Rock and Dallas ఇప్పుడు. Okay, anyway, the reason why నేను ఈ వీడియోలోకి ఎందుకు వస్తున్నానంటే, మొన్ననే నాలుగు వారాల మూడు వారాలు అయింది నేను ఇండియా వెళ్ళి వచ్చి రిటర్న్ వచ్చి. అయితే one of the very important aspect నేను I want to share with the viewers and also give them information around the M R O office. M R O ఆఫీస్లో మీరు మ్యూటేషన్ చేసుకోవాలి అంటే ఏంటి ప్రాసెస్? ఓకే, నేను రెండు దగ్గర మ్యూటేషన్ చేసుకోవడం జరిగింది. ఒక దగ్గర మ్యూటేషన్ చేసినప్పుడు ఇంకో దగ్గర మ్యూటేషన్కి వేరే ప్రాసెస్ చెప్పారు, which is not true. అట్లా జరగడానికి వీల్లేదు. కానీ మ్యూటేషన్ ఎప్పుడు చేయాల్సి వస్తుంది? మ్యూటేషన్ ఎప్పుడు చేయాల్సి వస్తుంది? మనకి తండ్రి దగ్గర నుంచి పిల్లలకి ఒక ఆస్తి ట్రాన్స్ఫర్ జరగాలి అంటే మ్యూటేషన్ అనమాట. మ్యూటేషన్కి రకరకాల యూస్ కేసెస్ ఉంటాయి. One of the use case, నా యూస్ కేసే నేను షేర్ చేస్తాను. నా యూస్ కేస్ ఏంటంటే, మా ఫాదర్ పేరు మీద ఉన్న ఆస్తి కొంత భాగం నాకు ట్రాన్స్ఫర్ అవ్వాలి, కొంత భాగం మా బ్రదర్కి సిస్టర్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి. సో ఈ కేసులో ఏంటంటే, లక్కీలీ బ్రదర్ సిస్టర్ నేను we are all very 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 clear on what part should be mine, his and hers versus. అది క్లారిటీ ఉంది, ఫుల్ క్లారిటీ ఉంది మాకు. అందులో నో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయన్నమాట. ప్లస్ నాది నేను ట్రాన్స్ఫర్ మ్యూటేట్ చేయడానికి వెళ్ళినప్పుడు I have the notarized document from both stating that they are okay with the transfer of certain part of land with survey numbers, with survey numbers they are okay with it. అది మ్యూటేట్ చేయడానికి ఆ ఒక document, okay, plus family certificate, death certificate, parents death certificate, ఇవి ఉంటే సరిపోతాయి మ్యూటేట్ చేయడానికి. ఓకే, చాలామందికి ఒక నోషన్ ఏముందంటే డీడ్ రిజిస్ట్రేషన్ కాదు, దాన్ని రిజిస్ట్రేషన్ డీడ్ అంటున్నారు, డీడ్ రిజిస్ట్రేషన్ అంటున్నారు అని ఒక కాన్సెప్ట్ చెప్తున్నారు. ఏంటి అది? చేయించుకుని వచ్చిన తర్వాత మ్యూటేట్ చేసుకోవాలని. అది తప్పు. అది ఎప్పుడు చేయాలి అంటే టైటిల్ రిజిస్ట్రేషను డీడ్ రిజిస్ట్రేషను ఏదో అంటున్నారు దాన్ని. అది ఎప్పుడు చేసుకోవాలి అంటే పూర్వీకుల నుంచి వస్తున్న ఆస్తి అయితే కనుక, రెండోది సిబ్లింగ్స్లో క్లారిటీ లేకపోతే కనుక, ఈ రెండు యూస్ కేసెస్లో you have to go get registration ఆఫీస్కి వెళ్ళి డీడ్ రిజిస్ట్రేషన్ చేయించుకుని, అంటే basically you get that piece of land on your name and your siblings name, అప్పుడు వచ్చి మీరు మ్యూటేట్ చేసుకోవాలి. అది use case when there is no clarity on who should get what and అంటే కాన్ఫ్లిక్ట్స్ ఉంటే కనుక, ప్లస్ ఇది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అయ్యి ఉంటే కనుక. అంతేగాని if you have clarity among your siblings and they are willing to come to the M R O office and give their statement, record the statement with M R O, it is an easy, very very simple process, straight up process. And of course మనకు తెలిసిందే కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉత్తిన మాట వినరు, డబ్బులు ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇవ్వాలి. కానీ యాజ్ ఏ ఇండివిజువల్ సిటిజన్గా ఇది మన రైట్, ఎంఆర్ఓ అది బాధ్యత, అది చేయవలసిన బాధ్యత ఎంఆర్ఓ. మీరు ఇష్టపడి మీరు డబ్బులు ఇస్తే ఇవ్వండి, అది వేరే విషయం. అవి again now coming from M R O's point of view, office point of view, వాళ్ళకు కూడా ఆ డబ్బు కావాలి. ఎందుకు అంటారేమో, ఎందుకంటే ఎప్పుడైతే హయ్యర్ అఫీషియల్స్ లేకపోతే ఈ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ they visit the M R O office, వాళ్ళ ఖర్చు అంతా పాపం వాళ్ళే పెట్టుకుంటారంట. సో అదొక aspect of looking why if you want to give them some money, this is one of the reason why you will give. లేదా అంటే మీరు మీకు నచ్చి, బాగా నచ్చి ఏదైనా డొనేట్ చేయొచ్చు మీరు అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో, say for example water dispenser ఇంకోటి ఇంకోటి కూడా డొనేట్ చేయొచ్చు. But all in all process ఏంట్రా అంటే family certificate, death certificate and notary from your siblings. If there are siblings, then you should be able to get your mutation done in at least Andhra Pradesh. అది అయితే పక్కా నేను చేయించుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇది మన ప్రేక్షకులకి, మన వ్యూవర్స్కి తెలియాలి. So they can use the same information to the M R O office while getting their work done. Thank you very much అండి. నేను మీ శివమణి.